హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళలకు గుడ్ న్యూస్. రేపు ఇరవై ఏడు నుంచి ఐదు వందలకు గ్యాస్ ఫ్రీ కరెంటు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఐదు వందలకే సిలిండర్ నిధుల విడుదలకు అనుమతి. ఐదు వందలకే సిలిండర్ పథకానికి ఎనభై కోట్ల విడుదలకు అనుమతిస్తూ పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పథకాన్ని ఈ నెల ఇరవై ఏడో తారీఖున ప్రారంభిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఇక సిలిండర్ తీసుకునేటప్పుడు మొత్తం ధర చెల్లిస్తే ఐదు వందల పోను మిగిలిన మొత్తాన్ని సబ్సిడీ రూపంలో లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఇప్పటి వరకు సుమారు నలభై లక్షల మందిని ప్రభుత్వం ఈ పథకానికి అర్హులుగా గుర్తించింది. ఇక అదే రోజు అంటే ఇరవై ఏడో తారీఖునే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, అలాగనే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాలను చేవెళ్లలో కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ ప్రారంభిస్తారని తెలిపారు. డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలను త్వరలోనే అందిస్తామన్నారు. ఇక గిరిజనులకు పోడు పట్టాలు అందించేందుకు చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు.